వందనములు తెలియచేస్తున్నాను. అనేక దినాల తర్వాత మరొకసారి దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కొరింథీయులకి రాసినటువంటి మొదటి పత్రికలో నుండి మనం పదమూడో అధ్యాయము రెండో వచనం ఒకసారి చదివి సహకరించండి.
ప్రవచించు కృపావరము కలిగి
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనా
మర్మములనియు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపుగల
కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడినైనా
పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేక లేని యెడల
ప్రేమ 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 లేకపోతే నేను వ్యర్థుడని.
నేను వ్యర్థుడను.
ప్రియులారా, ప్రేమ, ఈ ప్రేమను గురించి మనం బైబిల్లో ఒక మాట చూస్తాము. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. God is love. ప్రేమ స్వరూపి మన రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడనే అంటున్నాడు పౌలు గారు అన్నమాట కొరింథీ సంఘానికి. ఎందుకంటున్నారు ఆ మాట? నాకు ప్రవచన వరం ఉంది, గొప్ప గొప్ప కృపావరాలు ఉన్నాయి, ఉండని పెకిలింపగల విశ్వాసం ఉంది, అయినా సరే అవన్నీ ఉన్నా ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడనే అంటున్నారు. ప్రేమ చాలా ప్రాముఖ్యమైన ప్రియులారా. ఇక్కడ కొరింథీ సంఘంలో కూడా గొప్ప గొప్ప కృపావరాలు ఉన్నారు అక్కడ. అయినా అవన్నీ ముఖ్యం కాదు. ఆ కృపావరాలు దేవుడిచ్చినవే, మీరు నిజంగా భాగ్యవంతులే. కానీ అది కాదు మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్లేది, అది కాదు దేవుడు మెచ్చుకునేది. మీరు దాని ద్వారా దాన్ని బట్టి మీరు గొప్ప విశ్వాసులుగా ప్రపంచానికి కనబడవచ్చు. కానీ మీలో ఉండాల్సింది ఏంటో తెలుసా? దేవుడు కోరుకున్నది ఏంటో తెలుసా? ప్రేమ అంటున్నాడు పౌలు గారు. మూడో వచనం ఒకసారి చదవండి.
బీదల పోషణ కొరకు
బీదల పోషణ కోసం
నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేనివాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు.
నా ఆస్తి అంతా ఇచ్చిన కాల్చబడుటకు నా శరీరమును అప్పగించేసిన ప్రేమ లేదనుకోండి, దానివల్ల నాకేం ప్రయోజనం లేదంటున్నారు పౌలు గారు. ఇదిగో బీదల కోసం నా దగ్గర ఇదిగో నా దగ్గర ఫలానా ఇన్ని లక్షలు ఉన్నాయి, లేదంటే ఫలానా చోట నాకు ఇంత ఉంది, ఇదంతా నేను అమ్మేసాను దేవుడి కోసమే, ఇదంతా నేను బీదలకు బీదలకు ఇచ్చాను ఎందుకోసం అంటే దేవుడి కోసమే, ఇది అప్పు చేసి మరి తెచ్చిపెట్టింది ఇదిగో బీదల బీదలకి దేవుడి కోసమే అని చెప్తున్న మనం ప్రేమ లేకపోతే వ్యర్థం. సంపాదించింది సమస్తం ఇదిగో నేను నా దగ్గర ఏమీ లేదు, ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే కారణం ఏంటంటే దేవుడు నాకు అందరికి ఇచ్చేమని ఇదిగో నా దగ్గర ఉన్నదంతా ఇచ్చేసానని చెప్పేసి మన భక్తిని బయటికి చాటుకోవడానికి ప్రయత్నం చేస్తే అది వ్యర్థం. ప్రేమ ఉన్నవాడైతే చేసినటువంటి ఆ ఉపకారాన్ని బయటకు చెప్పుకోడు ప్రియులారా. కుడి చేతికి ఇచ్చింది ఎడం చేతికి తెలియకూడదు అని చెప్పేసి దేవుడు చెప్తున్నప్పుడు సేవా దృక్పథంతో ముందుకొచ్చి సేవ చేస్తున్నట్టుగా ఉన్నప్పటికీ మంచిదే. కానీ అది కాదయ్యా ముఖ్యము. నీలో ఆ చేసే ఏ పనైనా, చేసే సేవ అయినా అందులో నీకు ఉండాల్సింది ఏంటంటే ప్రేమ. ప్రజల గుర్తింపు కాదు, ప్రేమ. అనేకులు ఈరోజు వాళ్ళ కుటుంబాల్లో ఎవరికైనా బాగోగులు చూసుకోరు, వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళని పట్టించుకోరు. ఎక్కడికో వెళ్ళి ఎవరికో ఏదో చేస్తున్నట్టుగా, వారు ఉపకారం చేసినట్లుగా వారు కొన్ని ఫొటోస్ అవి తీసుకోవటం, దాన్ని సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేయటం చూస్తున్నాం. ఎవరిని విమర్శించడానికి కాదు కానీ ప్రియులారా, దేవుని వాక్య ప్రకారంగా మనం ఆలోచించాలా. దేవుడు ఏమంటున్నాడంటే ప్రేమ ఉండాలి, వాడైతే ఆడు వ్యర్థుడు. నువ్వెన్ని చేసినా బీదల పోషణ కోసం నువ్వు సమస్తాన్ని నువ్వు దారపోసి నిన్ను నువ్వు భక్తిపరుడుగా ప్రపంచానికి చెప్పుకున్నా సరే నీలో ప్రేమ లేకపోతే అదంతా వ్యర్థమని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. ప్రేమ డంబంగా పలకదు, ప్రేమ ఉప్పొంగదు, మరి ప్రేమ మత్సరపడదు. ఇలా అనేక మాటల కింద మనం చూస్తాం. మనలో ప్రేమ లేకపోయినప్పుడు ఇవన్నీ చేసినా అవన్నీ వ్యర్థమే అంటున్నాడు దేవుడు. దేవుడు ప్రేమ స్వరూపి కదా. మరి దేవుడు పిల్లలుగా చెప్పుకునే మనం కూడా ఆ ప్రేమ కలిగి ఉండాలన్నమాట. కాబట్టి ఆ లక్షణాలు మనలో ఉన్నప్పుడే మనం దేవుని పిల్లలం, లేనప్పుడు పిల్లలుగా పిలువబడేటటువంటి వారమే కానీ ఆయన వారసులు మాత్రం కాలేమని ఈ కొద్ది మాటల ద్వారా నేను చెప్తున్నాను. ఇంకా అనేక విషయాలు చెప్పాలి, సందర్భం వచ్చినప్పుడు ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. ఇంతటితో ఈ మాటలు నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.